కరీంనగర్ రూరల్ మండలం బొమ్మకల్లో పౌర హక్కుల దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆర్ఐ వాస్తవిక ముఖ్య అతిథిగా హాజరై దళితులు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తాను అనుభవించిన కష్టాలు తన జాతి వారు అనుభవించవద్దని రాజ్యాంగంలో రిజర్వేషన్లు కల్పించడమే కాకుండా అందరికీ సమాన హక్కులు కల్పించారన్నారు. ప్రతి మాసం ప్రతి గ్రామంలోని హరిజన కాలనీలో సమావేశం ఏర్పాటు చేసి దళితులు జాతి వివక్ష గురికాకుండా చూడటమే పౌర హక్కుల దినోత్సవం ముఖ్య ఉద్దేశం అన్నారు. కరీంనగర్ రూరల్ మండలంలోని దళితులు ఎలాంటి జాతి వివక్షకు గురికాకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి హిదాయతుల్లా, జక్కినపల్లి శంకర్, గోష్కి శంకర్, సముద్రాల అజయ్, వెంగల్దాసు శ్రీనివాస్, తోట కిరణ్, చింతల శ్రీనివాస్, దొమ్మాటి బాబు, ఎడెల్లి సతీష్, గాలిపల్లి సుధాకర్, గాలిపల్లి నారాయణ, ఆయా శాఖల అధికారులు, దళిత సంఘాల నాయకులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఆదేశాల మేరకు మన రూరల్ ఆర్ఐ గారు బొమ్మకల్ గ్రామంలోని ఎస్సీ కాలనీలో సివిల్ రైట్స్ డే కార్యక్రమాన్ని నిర్వహించినారు. మరి ఇట్టి కార్యక్రమంలో మరి గ్రామ దళిత యువకులందరూ, సోదరి సోదరులందరూ పాల్గొనడం జరిగింది. మరి ఇట్టి కార్యక్రమంలో దళితుల సమస్యల మీద మన దళిత సోదరులు కానీ మేము కానీ అందరూ వివరించి చెప్పినాము. ముఖ్యంగా మాకుండే మూడు దళితులకు ఉండే సమస్యలు జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకుపోవాలని కోరడం జరిగింది. అందులో ముఖ్యమైనది దళితులకు శ్మశాన వాటిక లేదు. మరి అందరికీ సెంటు ప్రకారం కొందరు బొందలు పెడతారు కాబట్టి మాకు ఈ వాగు మానేరు తీరాన పరంపోగు లేదు కాబట్టి ప్రభుత్వం తరఫున మాకు ఒక ఎకరం భూమి ప్రభుత్వ నిధులతో కొనిచ్చి దళితుల గురించి ప్రత్యేకంగా శ్మశాన వాటిక ఏర్పాటు చేయాలని ఈ యొక్క సమావేశం ద్వారా జిల్లా కలెక్టర్ గారిని కోరడమైనది. మరి ఒకటి, గ్రామంలో ఒకటి 28లో మన దళిత అంబేద్కర్ యువజన సంఘానికి ఒక 5 గుంటలు కేటాయించాలని కోరుతూ అది ప్రస్తుతం మా కబ్జాలోనే ఉంది.
జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు సివిల్ రైట్ డే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా ఆర్ఐ గారు, రెవెన్యూ ఇన్స్పెక్టర్ గారు పాల్గొనడం జరిగింది. సివిల్ రైట్ డే అనేది మరి మానవుల హక్కుల గురించి జరుగుతున్నటువంటి కార్యక్రమంలో మరి దళితులకు జరుగుతున్నటువంటి అన్యాయాలపైన, కులాంతర మా వివాహాలపైన, అలాగే మరి మతపరమైన గొడవలపైన గ్రామంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గ్రామంలో ఉన్న సమస్యలన్నింటినీ కూడా మరి సంబంధిత రెవెన్యూ ఇన్స్పెక్టర్ గారికి చెప్పడం జరిగింది.